హైదరాబాద్ amazon కంపెనీ నుండి వర్చువల్ కస్టమర్ సపోర్ట్ అసోసియేట్ అనే రోల్ కోసం హైదరాబాద్ లొకేషన్లో amazon కంపెనీ వాళ్ళు వచ్చేసి హైరింగ్ చేసుకుంటున్నారనమాట. Work from with Amazon customer service role వచ్చేసి కస్టమర్ సర్వీస్ అసోసియేట్ అనే రోల్ కోసం ఫుల్ టైం కింద హైరింగ్ చేసుకుంటున్నారనమాట. ప్రజెంట్ వచ్చేసి amazon కంపెనీ వాళ్ళు ఈ యొక్క వర్చువల్ కస్టమర్ సపోర్ట్ అనే రోల్ కోసం అమెజ వర్క్ ఫ్రమ్ కింద వచ్చేసి ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట. మీరు కూడా డిస్ప్లే అయితే చూడవచ్చు. Virtual customer support associate Telangana location నుండి, అంటే హైదరాబాద్ లొకేషన్ ఉన్న బ్రాంచ్ నుండి వచ్చేసి వీళ్ళు హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఈ యొక్క వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడగలరు. సో బేసిక్గా ఈ యొక్క కం amazon కంపెనీ వాళ్ళు వచ్చేసి మనకి కస్టమర్ సర్వీస్ అసోసియేట్ అనే రోల్ కోసం హైరింగ్ చేసుకుంటున్నారు. ఇది ఒక ఫుల్ టైం పర్మనెంట్ జాబ్ అనమాట. వర్క్ ఫ్రమ్ కింద హైరింగ్ చేసుకుంటున్నారు. మీరు అప్లై చేసిన విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే మీ యొక్క ఈమెయిల్ ఐడి చెక్ చేయండి. మీకు టెస్ట్ మెయిల్ అనేది కూడా రావడం అయితే జరుగుతుంది, ఇన్ కేస్ మీ యొక్క ప్రొఫైల్ షార్ట్ లిస్ట్ అయితే కనుక. సో దీనికి క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మినిమం ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. స్ట్రాంగ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. ఇంగ్లీష్లో బోత్ రిటర్న్ అండ్ ఓవెల్లో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న వాళ్ళు, విత్ గుడ్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించిన అన్ని రిక్రూట్మెంట్స్, ట్రైనింగ్స్ అనేది కూడా ఈ యొక్క స్పెసిఫిక్ కంపెనీ ట్రైనింగ్లో అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. దానితో పాటు మనకి మండే టు సండే వరకు అయితే వర్కింగ్స్ అయితే ఉంటుంది. వీక్లీ మనకి టూ డేస్ అయితే వీక్ ఆఫ్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మనకి షిఫ్ట్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంటుందన్నమాట. ఎనీ నైన్ అవర్స్ షిఫ్ట్ అయితే కింద అయితే మనము వర్క్లో అయితే జాయిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో వెబ్సైట్ లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అప్లై now అనే ఆప్షన్ని ట్యాప్ చేయండి. తర్వాత ఇంకో ఇంటర్ఫేస్ రావడం జరుగుతుంది. పైన స్క్రోల్ చేస్తే కనుక మనకి కింద I accept అనే ఆప్షన్ ఉంటుంది. తర్వాత కంటిన్యూ క్లిక్ చేయండి. కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క బేసిక్ డీటెయిల్స్, రెజ్యూమే కావచ్చు, తర్వాత మీ యొక్క క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఎక్సెట్రా అవన్నీ ఇచ్చిన తర్వాత మీ యొక్క ఈజీగా మీకు టెస్ట్ మెయిల్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు లాగిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇన్ కేస్ amazon పోర్టల్లో మీకు లాగిన్ ఆప్షన్ ఉంటే కనుక లాగిన్ అవ్వండి, లేకపోతే కింద క్రియేట్ వన్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత బేసిక్ ఇన్ఫర్మేషన్ మనం ఫిల్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. లైక్ మన యొక్క legal first name, legal surname, తర్వాత మన యొక్క first preference name, email I D, password create చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ డీటెయిల్స్ అంతా క్రియేట్ చేసుకున్న తర్వాత కింద నెక్స్ట్ అనే ఆప్షన్ ట్యాప్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ ఇంటర్ఫేస్ ఈ విధంగా రావడం అయితే జరుగుతుందన్నమాట. దీంట్లో మనకి ఇచ్చిన రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇచ్చిన ఏదైతే ఈమెయిల్ ఐడి లేకపోతే ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి తర్వాత నెక్స్ట్ క్లిక్ చేస్తే ఫర్దర్ బేసిక్ డీటెయిల్స్ ఎంటర్ చేసిన విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే amazon కంపెనీ వాళ్ళు మనకి టెస్ట్ మెయిల్ అనేది కూడా పంపించడం అయితే జరుగుతుంది.
ఆ టెస్ట్ అనేది కూడా అటెండ్ అయితే చేయాలి. ఇన్ కేస్ ఆ టెస్ట్లో కూడా మీరు క్వాలిఫై అయితే కనుక ఫైనల్ హెచ్ఆర్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది బై amazon కంపెనీ. దాంట్లో మనం ఇంటర్వ్యూ సెలెక్ట్ అయితే కనుక ఈ యొక్క వర్చువల్ కస్టమర్ సపోర్ట్ అనే రోల్ కోసం వచ్చేసి వీళ్ళు జాబ్ ఆఫర్ అయితే చేశారనమాట. కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ విత్ యాక్సెసరీస్ అన్నీ కూడా ఈ యొక్క కంపెనీ వాళ్ళే మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. మరిన్ని వివరాలు వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేశాను. అక్కడ నుండి మీరు ఈ యొక్క జాబ్స్ని అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. Thanks for watching.